Vemulawada municipal సాధారణ సర్వసభ్య సమావేశం మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి అధ్యక్షతన శనివారం సమావేశ మందిరంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్వసభ్య సమావేశంలో సభ్యుల సూచనల మేరకు అన్ని అంశాలపై చర్చించడం జరిగిందన్నారు. మూల వాగులోకి మురుగునీరు చేరకుండా చర్యలు తీసుకుంటామన్నారు. మెయిన్ రోడ్డు వెడల్పుతో పాటు అంతర్గతంగా ఆగిపోయిన బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఆగిపోయిన స్టేడియం పనులను త్వరలోనే పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొస్తామని, మహాలక్ష్మి వీధి గుండా కేజీబీవీ వెళ్లే దారిలో నూతన రోడ్డు నిర్మాణం చేపడుతూ గతంలోని ఇరవై కోట్లతో పనులు ప్రారంభించి ఆగిపోయిన అభివృద్ధి పనుల వేగం పెంచాలన్నారు. ఇండ్లు లేని వారికి కూడా త్వరలోనే ఇండ్లు మంజూరు చేసే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకెళ్తామన్నారు. శ్యామకుంటలో నిర్మాణం కాబడిన మార్కెట్ యార్డును అందుబాటులోకి తీసుకురావడానికి సభ్యులందరి అభిప్రాయం తెలుసుకున్నారు. ఆసక్తి గల రైతులు శ్యామకుంట మార్కెట్ యార్డులో అమ్ముకోవడానికి ముందుకొస్తే వారికి కేటాయించవలసిందిగా కోరారు. గతంలో నోటిఫికేషన్ ఇస్తే ఎవరూ రాలేరని, ప్రస్తుతం మరొక్కసారి నోటిఫికేషన్ ఇవ్వాలని, ప్రస్తుతం బైపాస్ రోడ్లో అమ్ముతున్న దానిని యథావిధంగా కొనసాగిస్తూనే దీనిని కూడా అందుబాటులోకి తీసుకురావాలని, రాబో రోజుల్లో వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని అన్నారు. కాగా వేములవాడ పట్టణంలో దహన సంస్కరణల కోసం తీవ్ర ఇబ్బందులు అవుతున్నాయని, ఇక నుంచి వైకుంఠ ధామంలో అంత్యక్రియల కోసం నూట ఒక రూపాయలనే వసూలు చేయాలని, ఇందులోని కట్టెలు, డీజిల్, ఇతర సామాగ్రి మొత్తం ఉంటుందని మున్సిపల్ సమావేశంలో తీర్మానం చేశారు. అలాగే దాదాపు వంద కోట్ల వరకు వివిధ అభివృద్ధి పనులు పూర్తయ్యాయని, వాటికి సంబంధించిన బిల్లులు ప్రభుత్వం నుంచి రాలేదని, వాటిని వచ్చేలా చర్యలు తీసుకోవాలని మున్సిపల్ సమావేశంలో ప్రభుత్వ విప్ ని కోరారు. ఈ సమావేశంలో municipal vice chairman Bingi Mahesh, commissioner Anvesh, manager Sampath Reddy, sanitary inspector Kiran తో పాటు కౌన్సిలర్లు, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు పట్టణం వేములవాడ మున్సిపల్ పరిధిలో ఇరవై ఎనిమిది వార్డులకు గాను, అదేవిధంగా పట్టణంలో దేవాలయం ఉంది కాబట్టి మరి పట్టణంతో పాటు దేవాలయం కూడా సమగ్ర అభివృద్ధితోటి ముందుకు తీసుకెళ్దాము అని పార్టీలకు అతీతంగా వేములవాడ పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందాము అని గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. నిజంగా ఈరోజు మా మున్సిపల్ పరిధిలో ఇరవై ఎనిమిది వార్డులకు గాను మరి గతంలో నుంచి ఇప్పటి వరకు కూడా పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. ఏ ఫండ్ అయినా కూడా ప్రతి వార్డుకు కూడా సమానంగా వెచ్చించుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఒక గొప్ప నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఏదైతే వైకుంఠ ధామంలో మరి పేదవారు అణగారిన వర్గాలు కూడా ఉంటారు ఉంటారు కాబట్టి వారి యొక్క చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పేసి నూట ఒక్క రూపాయలకి అంత్యక్రియలు అనే కార్యక్రమం ఏదైతే ఉందో ఈరోజు గౌరవ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసుకుని గౌరవ ఎమ్మెల్యే గారి కూడా చెప్పడం జరిగింది. మరి వారందరూ కూడా ప్రత్యేకమైన గౌరవ కౌన్సిలర్స్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మున్సిపల్ కౌన్సిల్లో గౌరవ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిల్ అందరూ కూడా అనేక సూచనలు, సలహాలు, అభివృద్ధికి సంబంధించినటువంటి అంశంలో అనేక అంశాలు చర్చకు రావడం జరిగింది. ప్రధానంగా vemulawada పట్టణ అభివృద్ధి, vemulawada లో రాజన్న దేవాలయ అభివృద్ధి సమాంతరంగా ముందుకు తీసుకొని పోవడానికి కోసం ఈ సమావేశంలో సమీక్ష జరపడం, గౌరవ సభ్యులకు సూచనలు, సలహాలు కూడా తీసుకోవడం జరిగింది. ఇంతకు మునుపు జరిగినటువంటి కౌన్సిల్లో కూడా ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు తీసుకొని ముందుకు పోతున్న అంశంపైన కూడా చర్చ జరిగింది. ప్రధానంగా మూలవాగులోకి మురుగునీరు చేరకుండా, గుడి చెరువులోకి మురుగునీరు చేరకుండా ఏవైతే చర్యలు తీసుకున్నామో వాటికి సంబంధించినటువంటి ప్రగతి అంశాలు కూడా ఈరోజు చర్చ జరిగింది. అదేవిధంగా vemulawada దేవాలయానికి సంబంధించినటువంటి అభివృద్ధితో పాటు రోడ్డు వెడల్పుకు సంబంధించి అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలను కూడా చర్చించి వాటిని కూడా ముందుకు తీసుకొని పోవాలన్నటువంటి ఆలోచనను, అదేవిధంగా ఆగిపోయినటువంటి స్టేడియం పనులు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి వెంటనే ఆ ఫైల్ కూడా మోక్షం కలిగే విధంగా వాటిని కూడా చేయించినటువంటి అంశాన్ని కూడా ఈరోజు చర్చకు జరగడం జరిగింది. అందుబాటులో స్టేడియం కూడా రావడం జరుగుతున్న వాటి సందర్భంగా తెలియజేస్తూ, మహాలక్ష్మి వీధి గుండా కేజీబీ వెళ్ళేటువంటి కొత్తగా రోడ్డు కావాలని, vemulawada పట్టణంలో ఇరవై కోట్లతో ఇప్పటి వరకు నిర్మాణం చేసి ఎనభై శాతం పనులు పూర్తి కాబట్టి మరో ఇరవై శాతం సంబంధించినటువంటి నిధులు ఉన్న పనులు ఆగని ఆపమని చెప్పి అధికారులు చెప్పినటువంటి అంశాన్ని కూడా చెప్పినప్పుడు వెంటనే అధికారులతో మాట్లాడి ఆ పనులు కూడా జరపాలని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కొత్తగా నిధులు కావాలని మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిల్ కౌన్సిలర్స్ అందరూ కూడా వైస్ చైర్మన్తో పాటు కోరినటువంటి అంశాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి కొత్తగా అదనంగా నిధులు తీసుకురావడం కోసం కూడా ప్రయత్నం చేస్తున్నమాట ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. ఇండ్లు లేని వారందరూ కూడా ఇండ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాబో రోజుల్లో vemulawada పట్టణాన్ని అంగరంగ వైభవంగా ముందుకు తీసుకుపోవడంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకోవడంతో పాటు ఏదైతే పోలీస్ స్టేషన్ ముందు శ్యామకుంటలో నిర్మాణం కాబడినటువంటి మార్కెట్ యార్డును అందుబాటులో తీసుకురావాలని చెప్పని కౌన్సిల్ అందరూ చైర్మన్, వైస్ చైర్మన్తో సహా చెప్పడం జరుగుతూ ఉంది. మేము వెంటనే కమిషనర్ గారు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరైతే ఆసక్తి గల రైతులు అందులో అమ్ముకోవడానికి ముందుకు వస్తారో వాళ్ళకి అలాట్మెంట్ చేయమని కూడా చెప్పడం జరిగింది. ఇంతకుముందు నోటిఫికేషన్ ఇస్తే ఎవరు రాలేదంటూ మరో నోటిఫికేషన్ ఈ వారం రోజులు ఇచ్చి ఇక్కడ ప్రస్తుతానికి అందుబాటులో ఉన్నటువంటి బైపాస్ రోడ్లో ఏదైతే అమ్మకా అమ్మకానికి వినియోగదారులకు ఉపయోగపడే విధంగా అమ్మకాలు జరుగుతున్నాయి, అక్కడ యథావిధిగా ఉంచుతూనే ఇక్కడ దీన్ని కూడా అభివృద్ధి తీసుకోవాలని చెప్పని కోరుతున్నటువంటి దాన్ని కూడా మేము స్వాగతిస్తున్నాం వాటి సందర్భంగా తెలియజేస్తూ, రాబో రోజుల్లో vemulawada పట్టణ అభివృద్ధి, రాజన్న ఆలయ అభివృద్ధి కోసం, vemulawada నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎవరు సూచనలు సలహా తీసుకున్నా తీసుకొని వాటిని అమలు పరిచాలని చెప్పిన నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది వాటి సందర్భంగా చెప్తూ, మరి ఈనాటి సమావేశంలో చక్కటి అభివృద్ధికి సంబంధించిన సూచనలు సలహాలు రావడం జరిగింది. భవిష్యత్తులో వాటిని అమలు చేస్తూ ముందుకు పోతామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తాం.